Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. ఈరోజు recipe టమాటా రైస్ ఒకసారి చూద్దాం. ఒక గ్లాస్ బియ్యం, రెండు టమాటాలు తీసుకొని ఇలా నేను పేస్ట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, అవి కూడా ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. కరివేపాకు, పలావ్ దినుసులు, పసుపు, సాల్టు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చెక్క లవంగాల పొడి తయారు చేసే విధానం. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. కళాయి కొంచెం వేడెక్కాలి. వేడెక్కింది, నూనె పోసుకున్నాను. నూనె కూడా వేడెక్కాలి. వేడెక్కింది. నేను పలావ్ దినుసులు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇలా వేపుకోవాలి. కొంచెం కచ్చపిచ్చగా వేగనీయాలండి. తర్వాత నేను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కొన్ని దీన్ని కూడా ఇలా వేపుకోవాలి. అలా వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసాను. కొంచెం కారము, కొంచెం గరం మసాలా వేసుకొని ఇలా వేపుకోవాలి. ఇలా పైకి వచ్చేలాగా వేపుకున్నానండి. తర్వాత నేను గ్లాసున్నరని వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను వాటర్ గ్లాసున్నర తీసుకుని పోసాను. పోసుకొని దీన్ని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా తెరిలిందండి. తర్వాత నేను బియ్యం నానబెట్టుకొని ఆ నానబెట్టిన బియ్యాన్ని పోసుకుంటున్నాను. పోసుకొని మొత్తం మళ్ళీ ఇదంతా క కలిపేస్తున్నాను. ఇదంతా కలుపుకోవాలట.
తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయింది, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటాను. కొత్తిమీర చల్లుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఈ టమాటా రైస్ కొబ్బరి కారంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.